ఆషాఢమాసం సందర్భంగా దేవస్థానం నందు శ్రీ అమ్మవారి పవిత్ర సారే సమర్పించడంలో భాగంగా ఈరోజు సాయంత్రం 4 గంటలకు వరకు బందర్ నుండి శ్రీ భ్రమరాంబ సేవా సమితి 150 మంది, అమలాపురం నుండి జై భవానీ సేవా సమితి 150 మంది, విజయవాడ నుండి జై దుర్గా భవానీ భజన మండలి 400 మంది, సింగ్ నగర్ విజయవాడ నుండి శాంభవి భక్తి బృందం 275 మంది, మచిలీపట్నం నుంచి శ్రీ భ్రమరాంబిక సేవా సమితి వారు 108 మంది, కొండపల్లి నుండి వెంకట పద్మారావు కోలాటం బృందం 100 మంది, విజయవాడ నుండి వసంతవల్లి వారి బృందం 80 మంది, గన్నవరం నుండి దుర్గాభవాని బృందం 60 మంది మరియు వివిధ ప్రాంతాలకు చెందిన మొత్తం 24 బృందముల వారు కలిపి మొత్తము 1715 మంది పైగా బృంద సభ్యులతో శ్రీ కనకదుర్గ అమ్మవారి సారె సమర్పించుటకు విచ్చేయగా వారికి ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు గారు మరియు అధికారులు స్వాగతం పలికి శ్రీ అమ్మవారి దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది.
10 మందినే పంపించుకుంటారు, వస్తారా మేడం?